Lambodara friend circle వారు మన జోజీ నగర్లో వినాయక చవితి చూస్తూనే ఉంటున్నాం. ప్రతి సంవత్సరం ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ పోతున్నారు. ఇది 25. సో ముందే అప్డేట్ ఇచ్చేస్తున్నారు, 2.5 నెలలు ముందే అప్డేట్ ఇచ్చేస్తున్నారు. ఈసారి ఎలా ఉండబోతుంది, ఏ రేంజ్లో ఉండబోతుంది, అసలు వీళ్ళు ఎలా చేస్తారు? లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వారు వినాయక చవితి అంటే ఎంత బాగా చేస్తారు?
భారీ ఎత్తున ఎప్పుడైనా సరే భారీ ఎత్తున ఉంటుందండి. పోయినసారి వరదల కారణంగా బొమ్మ కొద్దిగా పాడైపోయి విగ్రహం బాగా ఇబ్బంది పడ్డారు. బాగా లోపల డెకరేషన్ కానీ బయట డెకరేషన్ కానీ ఈ సందు చివరి నుంచి ఇక్కడి నుంచి ఆ సందు చివరి దాకా లైటింగ్ కానీ భారీ ఎత్తున అంటే 10,000 మందికి భోజనాలు కూడా ఉంటాయి.
ఓ అన్నదాన కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటారు. మరి అంటే లాస్ట్ టైం వరదలు వచ్చినాయి, అన్నీ ఫేస్ చేశారు. మరి ఈసారి వినాయక చవితి చాలా ఘనంగా జరగాలి, వినాయకుడు మనల్ని చల్లగా చూడాలని చెప్పి సో ఈసారి వినాయక చవితి కూడా 25 అడుగుల దాకా వీళ్ళు అప్డేట్స్ పెట్టారు పోస్టర్ మీద. మరి
25 అడుగులు చేస్తారు. 25 అడుగులు పక్కా అండి. పోయిన సంవత్సరం 24 అడుగులు చేసినా బాగానే చేశారు.
అవునా,
కానీ వరదల కారణమైనా సరే బాగానే చేశారు. ఊళ్ళో ఇక్కడ మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఏరియా ఊర్మిళ నగర్ కానీ, భవానీపురం నుంచి కానీ, గొల్లపూడి నుంచి కానీ, ఇటు కబేలా నుంచి కానీ, ఇక్కడ కరెంట్ ఆఫీస్ కాడ నుంచి కానీ అందరూ వస్తుంటారండి.
ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంటారు ఈ ఏరియాకి?
ఇక్కడ బాగా జనం భారీ ఎత్తున బాగానే ఉంటారు. పొద్దున్నే పూజ చేస్తారు, మధ్యాహ్నం సాయంత్రం పూజ చేస్తారు, ప్రసాదాలు ఇస్తారు. అన్నదాన కార్యక్రమం బాగా భారీ ఎత్తున ఉంటుంది. ఉదయం 11 గంటల కాడ నుంచి అన్నదానం కార్యక్రమం మొదలు పెడుతుంటారు.
అంటే వినాయక చవితి అంటే చాలా ఘనంగా జరిగిద్ది ఈ లైన్లో అంటూ ఉంటారు. సో 11 రోజులు 11 రకాల యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యి చాలా ఘనంగా చేసి ప్రజలందరికీ దగ్గరలో ఉండి వినాయక చవితి సంబరాలు ఎంత బాగుంటాయా, వినాయక చవితి ఎంత ఘనంగా జరిగిద్దా అని చెప్పి చూపిస్తూ ఉంటూ అంటారు. సో నిజంగానే ఈసారి అలాంటి రేంజ్లోనే ఈసారి పోయిన సంవత్సరం కింద అంతకు మించి ఉండిద్ది అంటారు ఈసారి.
ఉంటుందండి, భారీ ఎత్తున ఉంటుందండి ఈసారి.
సో లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వారి గురించి ఒక మాటలో ఏం చెప్తారు?
బాగానే చేస్తారండి. ఫ్రెండ్ సర్కిల్ మొత్తం వాళ్ళు మొత్తం ఏదైనా సరే పంతులు గారి విషయం నుంచి కానీ ఏదైనా బాగానే అంతా పూజ టయానికి కరెక్ట్గా పూజ చేస్తారు. పొద్దున సాయంత్రం పూట టైం మామూలుగా మా భజన కార్యక్రమం, కోలన్న అన్నీ ఏర్పాటు చేస్తున్నారు.
Okay sir, thanks.